30 plus, 40 plus props అండి. బ్యాక్గ్రౌండ్ మీద మంచి మంచి డిజైన్స్, 30 బ్యాక్గ్రౌండ్స్ అండ్ చిల్డ్రన్స్ సంబంధించిన చైర్స్, డిఫరెంట్ ఆఫ్ ఫ్రేమ్స్. మీకు ఒక షూట్ మీద ఒక ఫ్రేమ్ ఫ్రీ ఇవ్వబడును. పిల్లలకు సంబంధించిన dolls, different different dolls, chairs, guitar, children's baby shoot guitar అండి. చైరు స్మూత్, పిల్లలకి ఎలాంటి హాని జరగకుండా smooth chair and different bike. 30 plates backgrounds ఉన్నాయండి. ఇంకా చాలా వచ్చే బ్యాక్గ్రౌండ్స్ ఉన్నాయి. ఇంకా బైక్స్ చాలా చిల్డ్రన్స్ సంబంధించినవి ఉన్నాయి. ఒక స్మాల్ ఫ్రేమ్ ఇవ్వబడును.